ఏం?
ఈరోజు నా పెద్ద కుమారుడు మహావర్షిత్తు పుట్టినరోజు సందర్భంగా అన్నపూర్ణ అనాథ ఆశ్రమంలో ఉన్నటువంటి చిన్న పిల్లలకు భోజనాలు అరేంజ్మెంటు చేయబడమైనది. అందువలన మాకెంతో సంతోషంగా, మాకు, మా కుటుంబానికి, మా పిల్లలకు అందరికి బాగా సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ, మనస్ఫూర్తిగా మా కుమారుడు ఇలాంటి బర్త్డేలు ఎన్నో జరుపుకోవాలని కోరుకుంటున్నాం.
ఈరోజు మా పెద్ద కొడుకు మహావర్షిత్ బర్త్డే సందర్భంగా అన్నపూర్ణ అనాథాశ్రమంలో భోజనం నిర్వహించడం జరిగింది. మాకు చాలా సంతోషంగా ఉంది. ఇది చూసిన ప్రతి ఒక్కరూ అన్ని పిల్లలకి ఇక్కడ అన్ని తెచ్చిపెట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నా మనవని పుట్టినరోజు అని నేను ఈడ పిల్లలకు అందరికీ అనాథాశ్రమంలో ఏమో మాకు శక్తి ఉన్న కాడికి మేము పెట్టనీకి వచ్చినాము. మా లెక్కనే ఇంకా ఎవరన్నా ఉన్నోళ్ళు ఆ పిల్లలకు సహాయం పెట్టాలని కోరుకుంటున్నాము. ఉండేది ఏదన్నా కానీ మన శక్తి ఉండేది ఇది అదే అనకూడదు. మనకు ఉండేది ఆ పిల్లలకు మన పిల్లల లెక్కనే వచ్చి పెట్టాలని, మా లెక్కనే ఇంకా ఎవరన్నా ఉన్నోళ్ళు కూడా సాయం చేయాలని కోరుకుంటున్నాను.
Very good.
తాత వాళ్ళ అమ్మమ్మనే మెయిన్ వాళ్ళకి.
నేను పెడతా. హ్యాపీ బర్త్డే నాన్న.
ఊరికే విష్ చేయడానికి.
తెలుసా నాకు?
అన్న కేక్ తినిపిస్తావా? నువ్వు అక్కడ
అన్నట్టు నోట్ చేసుకొచ్చా మాకు మళ్ళీ వేరేది. అన్నకు తినిపి. అక్కడ చూడరి, అక్కడ చూడు, అంకుల్కే చూడు.
ఏ అక్కడ చూడు వరుసు జోసు. చూడకున్నారు ఇద్దరు తినిపించుకునే మూడ్లు ఉన్నారు. చూడండి.
మాది బాన్సువాడ గవర్నమెంట్.
దా, అన్నకి ఇయ్యే.
నువ్వే.
అది మామిడికాయ చట్నీ లేకపోతే అడుగు పిల్లలకి.
ఇదా.
లైట్గా ఏంది మళ్ళా కావాలంటే
గంట.
కాదురా, పెరిగేసుకునే మళ్ళీ చేపలు తిని పెరుగుతావా?
అన్నం పెట్టు బాబు.
బండి కూడా పెట్ట ముందర చెప్తా.
టేస్ట్ చేసినారా లేనా? పలకరు బాగున్నా. అన్నం పెడుతున్నాం బాబు.
పెరుగు చూడ రేపు.